జీవం కలిగిన దేవాది దేవుని పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. వీక్షిస్తున్నటువంటి ప్రియ తమ్ముళ్ళు చెల్లెములకు, నా తోటి సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ మొదటి ఆదివారము 2026 సంవత్సరంలో దేవుడు మనలను ప్రేమించి ఈ నూతన ఉపదేశమును బట్టి దేవునికి కృతజ్ఞతలు. మొదటిగా ప్రియ దేవుని సంగమ, వాగుల యొక్క అనుభవము. మన జీవితంలో కూడా ఈ అనుభవం అనేటువంటిది చాలా ఉంది. ఎన్నో అనుభవాల గుండా మానవుడు ప్రతిదినము ప్రతి క్షణము ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ అనుభవాలు మనలను రాబోతున్న తరానికి, మనతో ఉన్నటువంటి కుటుంబానికి, తోటి సమాజానికి ఎన్నో మనము నేర్పిస్తూ ఉంటాం. అయితే ఈ వాగుల అనుభవము అద్భుతమైనటువంటి మాట. ఈ మాటను బ్రోక్స్ అనేటువంటిది వాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. The experience of a brook, ఈ వాగుల అనుభవము ఎంత అద్భుతమైనటువంటిది మన జీవితంలో. ప్రియ దేవుని సంగమ, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అని ఈ 42వ కీర్తన మొదటి చరణంలో కోరాహు పిల్లలు దుప్పితో వారికి ఉన్నటువంటి ఆ యొక్క దాహాన్ని, ఆత్మ సంబంధమైన దాహాన్ని, ఆయనను చూడాలని మా ప్రాణము తృష్ణగొని ఉన్నది, యెహోవాను చూడాలని మా ప్రాణము తృష్ణగొని ఉన్నదని వారు ఎంత అద్భుతమైనటువంటి వివరణ ఈ 42వ కీర్తన శామ్ 42లో మనం చూస్తూ ఉన్నాం. అయితే దుప్పి గూర్చి మనము మొదటగా విన్నట్లయితే ఇది చాలా శ్రేష్టమైనటువంటి ఆ యొక్క వాగులే వెతుకుతూ ఉందటండి. అందుకోసమే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు అంటే దీనికి ఆశ ఎక్కడో కనిపించేటువంటి ఆ యొక్క చెరువు నీరో, లేకపోతే మడుగులు నీరో, లేకపోతే ఆ యొక్క గుంట కాలువలో అక్కడ ఉన్నటువంటి అనేక విధాలైనటువంటి చలాలు, రకరకాల ఏర్లు, పారేటువంటి జలాలు ఎన్నో ఎన్నో కనిపిస్తున్నా చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేసే ఈ దుప్పి నీటి వాగుల కొరకు ప్రయాణం చేస్తుందండి. వినండి, చాలా అద్భుతమైన వర్తమానం ఇది. ఈ నీటి వాగుల కొరకు ఇది ప్రయాణం చేస్తున్నప్పుడు మార్గంలో ఎన్నో సంభవిస్తూ ఉంటాయి. మనము కూడా మంచి వేసవి కాలంలో ఆ యొక్క ఎండవేళలో నడుస్తున్నప్పుడు చూడండి, రోడ్డు మీద దూరం నుంచి కనిపిస్తున్నటువంటి అవి ఆ మడుగులుగా, నీటి మడుగులుగా కనిపిస్తాయి. ఆ ఫ్లేమ్, ఆ ఎండ యొక్క ఆ ఆవిరి, ఆ తీవ్రత కన్నులకు ఒక నీటి, దాన్ని దేవుని బిడ్డలారా ఎండమావులు అంటారు.
చాలాసార్లు నీటి మడుగులను, ఆ యొక్క నీటి వాగులు అనుకొని ఎండమావులు మనకు కనిపిస్తూ ఉంటాయి. దగ్గరికి వెళ్తే, దగ్గరికి వెళ్తే, దగ్గరికి వెళ్తుంటే చూస్తే అవి నిజానికి దేవుని బిడ్డలారా, అవి ఏమాత్రము కూడా నీటి వాగులు కాదు, కానీ అవి ఎండమావులు. మానవుడి జీవితంలో ఈ యొక్క అనుభవము చాలా గంభీరమైనటువంటిది. దుప్పి కూడా శ్రేష్టమైనటువంటి నీటి వాగులు, దీనికి కూడా చుట్టూ పొంచి ఉన్న ప్రమాదకరమైన జంతువులు, ఆ యొక్క భయంకరమైనటువంటి తాకిడి ప్రమాదం పొంచి ఉండగా దీని ముక్కు అది ఏం చేస్తుందంటే దేవుని బిడ్డలారా, ఆ యొక్క వాగులోకి దూరి, ఆ నీటిలోకి దూరి అది పైకి, అది ఏ జంతువైనా వచ్చేటప్పుడు అందులో దాక్కుంటుంది. ఆ యొక్క దుర్ఘటన, ఆ యొక్క దుర్వాసన, ఈ సింహము కానీ పులి కానీ క్రూరమైనటువంటి జంతువులు ఈ దుప్పిని వేటాడి చంపి తినేయటం కొరకు అది వెతుకుతూ ఉన్నప్పుడు ఈ దుప్పి ఎక్కడ దాక్కుంటుందంటే నీటి వాగులు. ఈ నీటి వాగుల్లో అది ప్రియ దేవుని బిడ్డలారా చక్కగా అది పైకి ఆ రంధ్రాలను, నాసిక రంధ్రాలను పైకెత్తి ఎంత దూరం నుంచి ఉన్నటువంటి ఆ యొక్క క్రూరమైన వాసనను పసిగట్టి అది అందులోనే ఆ జంతువుల బారి నుండి తప్పించుకుంటుంది. ఇది చాలా పెద్ద స్టోరీ దేవుని బిడ్డలారా. దుప్పి కోసం ఆ వివరణ మీరు చూడండి, డిస్కవరీ ఛానల్లో చాలా మీకు లభిస్తాయి. ఈరోజు ఆత్మ సంబంధముగా మనము కూడా దుప్పి నీటి వాగుల కొరకు అది పరుగులు తీసి ప్రయాణం చేసి చాలా దూరము, దాని ఆశ ఎక్కడ కనిపిస్తే ఆ నీరు తాగదు, కానీ దాని ఆశ ఈ 2026 సంవత్సరం మన ఆశ కూడా దేవుని యందే, మనకు వాక్యమందునే, సహవాసమందునే మన ఆశ ఉన్నప్పుడు మనము కూడా ఎంత ఎంత దూరమైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని మనకు అణిచివేసే సందర్భాలు ఎదురవుతున్నా మనము కూడా మన దేవుణ్ణి చూడాలి, మన దేవుణ్ణి కలుసుకోవాలి, మన ప్రభువుని మనము తప్పకుండా మనం ఆయన హత్తుకోవాలనేటువంటి ఆశతో మనము కూడా ఆ యొక్క మహిమ కలిగినటువంటి సహవాసం అనే వాగుల దగ్గరికి, దేవుని యొక్క సన్నిధి అనే వాగు దగ్గరికి మనం ప్రతిదినము కూడా ప్రయాణం చెయ్యాలి. అందులో ఉంటేనే మనలో చుట్టూ కూడా పొంచినటువంటి క్రూరమైనటువంటి ఆ యొక్క మతపరమైనటువంటి లోక సంబంధమైనటువంటి అనేకమైన కీడుల నుండి ప్రభు మనల్ని తప్పిస్తారు. దేవుని సంగమా, ఇది దుప్పు కోసం చెప్పబడుతున్నది. అయితే ఈరోజు ఈ వాగుల అనుభవము, మనం ఈ వాగు కొరకు, దుప్పి ఎలాగైతే ఎంత దూరం ఉన్నటువంటి ఆ వాగు కొరకు అది వెతుకుతూ వెతుకుతూ అనేకమైనటువంటి మన్య మృగాల నుంచి అది పోరాటం చేస్తూ తప్పించుకొని ఆ వాగులు దగ్గరికి వెళ్ళి దానికి ఉన్న దుఃఖము, బాధ అంతా మర్చిపోద్దండి. ఈరోజు మన జీవితాల్లో ఈ వాగు అనుభవము చూడండి. మొదటి రాజులు, ఫస్ట్ కింగ్ చాప్టర్, దేవుని బిడ్డలారా, అక్కడ మనకి 17th, మొదటి రాజులు 17 అధ్యాయము 2 నుంచి 7 వచనాలు మీరు చదివితే, ఆ 7 వచనాలు, మొదటి రాజులు 17 అధ్యాయము 2 నుంచి 7 వచనాలు, యెహోవా వాక్కు ఏలియాకు తెలియపరచబడి అక్కడ దేవుని బిడ్డలారా, తూరు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర, మొదటగా ఏ పాయింట్ చెప్తూ ఉన్నాను, కెరీతు వాగు దగ్గర దాగియుండుమో. దుప్పెలాగైతే శత్రువుల నుండి తప్పించుకోవటానికి అది కూడా అద్భుతంగా నీటి వాగుల్లో దాక్కుంటుందో, ఇక్కడ మనము కూడా ఈ ఏలియా గారు కరువు దినాలలో, ఆకలి పరిస్థితుల్లో దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు తూర్పున వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న, యొర్దానుకు ఎదురు. ఈరోజు మనకి యొర్దాను అనగా సంఘానికి సాదృశ్యం. యొర్దానుకు ఎదురుగా ఈ అనుభవం, ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. రెండవది బి పాయింట్, అందులో ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. కరువు దినాలంతా కూడా ఆ వాగు నీరు దగ్గర దాక్కో, ఆ వాగు నీరు త్రాగు. మూడవదిగా అందులోనే కెరీతు వాగు దగ్గర నివాసము చేయు. వాగు దగ్గర దాక్కో, వాగునీరు తాగు, వాగు దగ్గర నివాసము చెయ్యు. నాలుగవదిగా అందులోనే దేవుని బిడ్డ, అతడు వాగునీరు త్రాగుచు వచ్చెను. ఎంత అద్భుతమైనటువంటి అనుభవం. వాగు దగ్గరే దాగి ఉండాలి, వాగు దగ్గర నివాసం చేయాలి, ఆ వాగునీరు త్రాగాలి, ఆ వాగునీరు నిత్యము కూడా అవే త్రాగుతూ వచ్చెను. ఐదవదిగా కొంతకాలమైన తరువాత దేశంలో వర్షము లేక నీరు ఎండిపోయెను. కొంతకాలం అయిన తర్వాత ఆ వాగునీరు అంటే ఎండిపోయింది అట దేవుని బిడ్డలారా. ఎంత భయంకరమైన పరిస్థితి. దేవుడే చెప్పినటువంటి వాగు, దేవుడే చూపించినటువంటి ఈ యొక్క దేవుని బిడ్డలారా, ఈ యొక్క కెరీతు వాగు ఏమైందండి? ఇది ఎండిపోయింది. నాకు ఇది ధ్యానిస్తున్నప్పుడు 23వ కీర్తన శామ్ 23 జ్ఞాపకం వచ్చింది. The Lord is my shepherd, I shall not want. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదన్నాడు. తర్వాత ఏమంటాడు? ఆయన నన్ను పచ్చిగల చోట్ల పరుండజేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. ఎంత అద్భుతమైన అనుభవం కదా! ముందేమో పచ్చిగల చోట్లు, శాంతికరమైన జలములు. తర్వాత ఏం జరిగింది దేవుని బిడ్డలారా? తర్వాత గాఢాంధకార లోయలు. మనం ఎప్పుడైతే ఫస్ట్ దేవుడు బాగానే తీసుకెళ్తాడు. దేవుడు రక్షణ పొందిన అనుభవంలో ప్రారంభంలో పాటల్లో, ప్రార్థనల్లో, ఉపవాసం ఉండేటప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు, ఆన్లైన్ ప్రార్థనలో గడుపుతున్నప్పుడు, ఆ వ్యక్తిగతంగా గంటలు గంటలు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నప్పుడు ఆ ఆనందము, ఆ సంతోషము క్రమేణా క్రమేణా ఎలా ఉంటుంది? నీ అనుభవం ఏ స్థాయిలో తీసుకెళ్తూ ఉంది? దినదినము దినదినము మనము రూపాంతరం పొందే స్థాయిలోనే ఉండాలి తప్ప దినదినము దినదినము తగ్గిపోయేవారిగా ఉండకూడదు దేవుని బిడ్డలారా. 3వ అధ్యాయము 30వ వచనము యోహాను సువార్తలో ఆయన హెచ్చించవలసి ఉన్నది, మనం తగ్గించబడవలసి ఉన్నదని యోహాను అంటాడు, బాప్తిస్మిచ్చి యోహాను. అయితే ఆత్మ సంబంధంగా నువ్వు నిత్యము కూడా దేవుని మహిమార్థమై హెచ్చించబడాలి. దేవుని మహిమార్థమై అంటే not a self boasting, not a self a proud, as a proud. నీవు దేవునికి మహిమ తెచ్చినట్లుగా హెచ్చించబడాలి, నీకు నీవు హెచ్చించబడటం కాదు దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ శాంతికరమైన జలముల యొద్ద పచ్చిక బయలు దగ్గరికి తీసుకెళ్లి దేవుడు గాఢాంధకార లోయలో తీసుకెళ్లే అనుభవము చూపిస్తున్నాడు. ఎందుకు? ఇది ఒక అనుభవము దేవుని బిడ్డలారా. నీటి ఆ పారేటువంటి ఎగువ నుంచి వచ్చే ఆ నీటి దగ్గరికి మేకలు చక్కగా తాగుతాయండి. కానీ ఈ ముక్కుకున్నటువంటి దాని గిత్తెలు మేకకు పైనుంచి వచ్చేటువంటి నీటిని అవి చక్కగా తాగగలవు. కానీ గొర్రెకు ఈ గిత్తెలు ముక్కు దగ్గర అవి మేకకున్నట్లు ఉండవు. రివర్స్లో అవి ముక్కు నుంచి దానికి లోపటికి ఇబ్బందికరంగా ప్రవేశిస్తాయి. కాబట్టే దేవుడు ఏమంటున్నాడంటే శాంతికరమైన జలముల యొద్దకు తీసుకెళ్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడే నీ కొరకు శాంతికరమైన జలముల యొద్దకు నడిపించాలని ఆశపడుతున్నప్పుడు నీవు దేవుని చూపించే ఆ వాగులు, ఆత్మ సంబంధమైన ఆ వాగులు, సహవాసమనే వాగులు, జీవజలములైనటువంటి లేఖనాల్లో ఉండే వాగులను నువ్వు వెతుకుతూ ఉన్నావా?
ఈ వాగులట క్రమక్రమే ఎండిపోయాయి. దేవుని బిడ్డలారా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కెరీతు వాగు, ఈ కెరీతు వాగు ఎండిపోయినప్పుడు, వర్షం లేక నీరు ఎండిపోయెను, వర్షం లేదు, ఇంకా నీరంతా 3.5 సంవత్సరాలు చక్కగా ఏలియా గారు తాగేశారు ఒక వ్యక్తే. చూడండి దేవుని బిడ్డలారా, అయితే భయపడకు, బాధపడకు, నీరు ఎండిపోయినా నిన్ను తృప్తిపరచగలిగినటువంటి జీవం కలిగిన దేవుని శక్తి నిత్యము కూడా ఆయన మనకు అనుగ్రహించగలడు, మార్గాన్ని చూపించగలడు. అక్కడ ఆ వాగు ఎండిపోతే నీకేమి? ఆ కెరీతు వాగు ఎండిపోతే నీకేమి దేవుని బిడ్డ? నీ కొరకు ఆయన ఏదైనా మార్గము తెరవగలడు. కొంత నిరీక్షించు ఆయన వైపు. Let me hope in God. నువ్వు నిరీక్షణలో, నువ్వు నిరీక్షణ అనేటువంటి మనసుతో నువ్వు కనిపెట్టు. చూడండి, ఇక్కడ కూడా ఆ కెద్రోను వాగు, ఈ కెద్రోను వాగు ఎక్కడంటే యోహాను సువార్త 18 అధ్యాయం మొదటి వచనం. ఈ కెద్రోను వాగు దగ్గర దేవుని బిడ్డలారా, యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించు యూదాకును ఆ స్థలము తెలిసే ఉండెను. కెద్రోను వాగు. దేవుని బిడ్డలారా, ఈ కెద్రోను వాగు దుఃఖానికి సాదృశ్యంగా, ఆ కెద్రోను వాగు దాటిన తరువాత ఆ యొక్క దేవుని బిడ్డలారా, ఏదేను తోటలో ఆదాము అసలైనటువంటి మహిమను పోగొట్టుకున్నాడు. ఇక్కడ ఈ యొక్క దేవుని బిడ్డలారా, దేవుడు ఈ గెత్సెమనే తోటలో, ఈ గెత్సెమనే తోటలో ప్రభువు తాను చెమట రక్తముగా మార్చబడే స్థలము, తండ్రితో గడిపే స్థలము. శిష్యులకు తెలుసు, ఆ అనుభవం తెలుసు. కానీ ఈ అద్భుతమైనటువంటి రూపాంతరం చెందే అనుభవం, తండ్రితో మనస్సు పంచుకునే స్థలం, తండ్రితో మత్తయి సువార్త దేవుని బిడ్డలారా 6వ అధ్యాయంలో చెప్పినట్లుగా, నీవు రహస్యముగా తలుపులు వేసుకొని నీ తండ్రితో గడుపు, రహస్యమందు తండ్రి నీకు ఇచ్చెను. అటువంటి స్థలము అమ్మేసేటువంటి వ్యక్తి ఈ యొక్క ఇస్కరియోతు యూదా. ఈరోజు కెద్రోను వాగు, కెరీతు వాగు, కెద్రోను వాగు దేవుని బిడ్డలారా, నీటి వాగు, ఈ వాగుల అనుభవము నీవు కొనసాగుతూ ఉండాలి 2026వ సంవత్సరం. చూడండి, యోబు ఒక అనుభవం ఒక మాట అంటాడు. యోబు చాలా బాధతో ఒక మాట చెప్తున్న మాట ఏంటంటే 6వ అధ్యాయము 15వ వచనం, Job chapter 6 verse 15, నా స్నేహితులు ఎండిన వాగు వలెను మాయమైపోవు జల ప్రవాహముల వలెను నమ్మకూడని వారైరి. వీరు ఎలాగో నమ్మరు, ఎంత చెప్పినా. 7 రోజులేమో చక్కగా నటించారండి. అబ్బా, ఏమి అద్భుతమైనటువంటి ఫ్రెండ్స్, ఎంత చక్కని బాధలో ఉన్నటువంటి దుఃఖంలో ఏంటి పరిస్థితి అని, యోబా నా స్నేహితుడా, నా ప్రియుడా, మా సోదరుడా అని 7 రోజులు విచారించినటువంటి ఈ ముగ్గురు మిత్రులు. దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే మరి వచ్చారో కానీ వీరు అనుభవాలు ఎలా ఉన్నాయో చూడండి. వారేమో నా స్నేహితులు ఎండిన వాగువలెను. ఇందాక ఎలాగైతే మొదటి రోజులు 17 అధ్యాయము 2 నుంచి మన 7 వచనాల్లో నీరు లేక వాగు ఎండిపోయింది, వర్షం లేక. వీరు ఆత్మ సంబంధమైన నమ్మకం లేక ఎండిపోతూ ఉన్నారు. యోబుని ఏమాత్రము కూడా they not a believe to Job. యోబుని వారు ఏమాత్రము కూడా నమ్మకుండిన వారయ్యారట. మాయమైపోవు జల ప్రవాహముల వలె. జల ప్రవాహాలు మాయమైపోతాయా దేవుని బిడ్డలారా? అంటే అవి ఎండిపోతే కనిపించవు, మరి మాయమైపోయినట్టే. ఏమైపోయింది? ఇంత చూడ్డానికే భయంకరంగా పారేటువంటి జల ప్రళయాలు, ఈ నదులు, ఈ సముద్రాలు ఒక్కసారి నమ్మకం లేకపోతే అవి ఎండిపోయినట్లే. దేవుని బిడ్డలారా, వారు అటువంటి ఎండిన వాగువలే ఉన్నారంటున్నాడు. ఇంకా చూడండి మంచి మాట, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 7వ వచనము, Book of Deuteronomy chapter 8 verse 7, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును, అది నీటి వాగులను లోయలలో నుండియు కొండలలో నుండియు పారు ఊటలను అగాధ జలములను గల దేశము. నువ్వు కొండల్లోకి వెళ్ళా, లోయల్లోకి వెళ్ళినా, ఎండలోకి వెళ్ళినా సరే దేవుడే నీకు ఒక అద్భుతమైనటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని బిడ్డలారా నీకు నీటి వాగులను ఆయనిస్తాడు.
ఆయన మాట ప్రకారం మనం కొనసాగితే, ముందుకు వెళ్తే, ఈరోజు నీకు ఏ అనుభవం? కెద్రోను వాగు అనుభవమా? నీటి వాగుల దుప్పిలాంటి అనుభవమా? దేవుని బిడ్డలారా, ఏలియాకు ఉన్నటువంటి కెరీతు వాగు అనుభవమా? యోబు స్నేహితులు లాంటి ఎండిపోయిన వాగు లాంటి అనుభవమా? దేవుడు సంఘానికి చెప్పేటువంటి ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 7వ వచనంలో, నువ్వు ఏ సందర్భంలో, ఏ లోయలో, ఏ ఎడారిలో, ఆ 23వ కీర్తనలో గాఢాంధకార లోయలోకి వెళ్ళినా గొర్రె శాంతికరమైన జలములో దేవుడిచ్చినట్లుగా నీ కొరకు ఆయన అద్భుతమైనటువంటి అది నీటి వాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఓటలను అగాధ జలములను గల దేశము. నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలము దేవుడు నీకు ఇస్తానని దేవుడి వాగ్దానము. దేవుని వాగ్దానము. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, నమ్మండి. ఈ వాగుల అనుభవం మన జీవితంలో ఇప్పుడు చూస్తున్నాం. న్యూస్, సంఘాలు గృహాల్లో ఆరాధనలు నడిపిస్తుంటే ఆ గృహాలను పడగొడుతూ ఉన్నారు, సీజ్ చేస్తూ ఉన్నారు, ఆరాధనలు భంగపరుస్తూ ఉన్నారు, మతోన్మాదులు పెరిగిపోతూ ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో సువార్త ప్రకటించడానికి చాలా భయంకరమైనటువంటి కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడే వ్యతిరేకతలు, ఆటంకాలు, అడ్డులు. ప్రకటించే సోదరులు అరుదైపోతూ ఉన్నారు. గొప్పగా గుండెలు ధైర్యముగా ప్రకటించేటువంటి నా సహోదరులు ఎంతోమంది నేటి దినాల్లో సువార్త ప్రకటించడానికి అసలు ఆ జాడలే కనిపించట్లేదు. ఈరోజు ఎటువంటి వాగు నీవు, ఏ అనుభవం నీది? కెద్రోను వాగు అమ్మేసే వ్యక్తులు నీ దగ్గరికి వస్తున్నప్పుడు, మోసపుచ్చే వ్యక్తులు నీ దగ్గరికి వస్తున్నప్పుడు నీవు ఆగిపోకూడదు. యోబు లాంటి స్నేహితులు నీ దగ్గరికి వచ్చి ఎండిపోయిన మాటలాడినా నువ్వు ఆగిపోకూడదు. వర్షము లేక, మంచు లేక, ఏది లేక ఆ నీరు కెరీతు వాగులాగా అది ఎండిపోయిన యోబు ప్రయాణము, ఏలియా ప్రయాణము ఆగనట్లుగా మన ప్రయాణము కూడా ఎన్ని ఎండిపోయినా, ఎన్ని ఆగిపోయినా, ఆ లోయల్లో కొండల్లో ఎక్కడికి వెళ్ళినా ప్రభు మనకు చెప్పినట్లు ఓటలను అగాధ జలములు గల దేశము ఆయన మనలోనే ఉన్నాడు. మనము అనేకుల దాహం తీర్చాలి, అనేకుల దప్పిక తీర్చాలి, అనేకుల ఆకలి తీర్చాలి. అనగా ఆత్మ సంబంధమైన దేవుని ఉపదేశాన్ని, ఆ యొక్క రక్షణ, పరిశుద్ధాత్మ శక్తిని మనం కలిగి ముందుకు వెళ్తున్నప్పుడు ఈ అనుభవాలు అనుదినము అనుక్షణము అనేకులు బలపరచడానికి మనం ఈ 2026లో ఒక నూతనమైన మహాభివృద్ధితో నింపబడి ప్రభు మహిమ కొరకు మనలను ప్రభు అంతకంతకంతకంతకు నడిపించి వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్.